చూడు. ఆ, మరి మీరందరూ కూడా ఒకసారి చూడండి. ఆ జెండాను ఇక్కడ బ్యాగ్లో వేసే ఫ్లాగ్, జెండాను ఒకసారి చూపించాలి. ఫ్లాగ్ ఒకటే, ఫ్లాగ్ ఒకటే తీయాలి. లేదా నువ్వు వేయలేదా? మరి అమ్మాయి లేదంటుంది ఏంటి? బయటికి తీ, ఇదిగో ఉంది కదా, దాంట్లో వేసే. అలా చూపించమంటున్నాను, ఓకేనా? ఇది గో లే, నువ్వు ఉందన్నావు, నువ్వు లేదన్నా, ఆడుకుంటున్నారు ఇద్దరను. దీన్ని ఏమంటారు? అలా చూపించమంటున్నాను, అర్థమైందా? అలా తీ. ఈ దీన్ని ఏమంటారు? పిల్ల మీద మనందరికీ కనిపిస్తుందా లేదా? ఈ అమ్మాయికి జెండా కనిపించడం లేదంట. నీ ఎదురుగుండా నేను వేస్తున్నాను కదా, ఉందా లేదా అది? చదువు అలా తీయాలి. ఇది ఆగితే ఇక్కడ స్టిక్ పట్టుకో, ఇలా తిప్పుతూ అబ్రే కదా అబ్రా, జెండా నాకు.